జర్నలిస్టుల గురించి ఒక న్యూస్ వచ్చింది తాత.
ఆ, ఇప్పుడు ఇండియా సోటోళ్ళు
అయితే నిన్న ఇద్దరు రేవతి, తర్వాత ఆమె పేరేం పేరు ఉండే నవీన్, తన్వి యాదవ్, ఇద్దరు జర్నలిస్టులను అరెస్ట్ చేసిర్రు,
ఆవు. అవును, రాత్రి రాత్రి తీసుకుపోయి చర్చలు పోయి జైల్లో పంపిరాడు కదా.
పంపిర్రు. అయితే అలాట ఏం చేసిర్రు, ఈ ఇట్లా నీలాంటి వాళ్ళు ఉంటారుగా, వాళ్ళని తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాడికి తీసుకొచ్చి వీడియోలు చేసి వైరల్ చేస్తురట.
ఆ, అదే.
వైరల్ చేస్తే వాళ్ళని తీసుకుపోయి రేవంత్ రెడ్డి జర్నలిస్టులు అంటోళ్ళు కొన్ని విలువలు పాటించాలి, ఆ విలువలు లేకుండా చేస్తుర్రు అని చెప్పి వాళ్ళను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసారు.
ఆహా. అదే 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 అదే.
కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ చేస్తే
అంటే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు రాయాలి,
ఉన్నది ఉన్నట్టు రాయాలి, ప్రశ్నించాలి.
ప్రశ్నించాలి.
జర్నలిస్ట్ అంటే ప్రశ్నించేటోడే,
కానీ ఆడ లేనిది ఉన్నట్టు సృష్టిస్తుర్రు.
జ తిడుతుర్రు. జర్నలిస్ట్ అంటే ప్రశ్నించాలి, కానీ జర్నలిస్ట్ అంటే తిడుతుర్రు.
అవును,
ఇప్పుడు తిరుమల తిడుతుంటాడు ఇంకా కొంతమంది.
ఆడ ఊరే తిడుతున్నాడు, తిడితేనే ఎక్కువ విలువ ఎక్కువ వస్తుంది.
అట్లా ఈ రేవతి అంటే ఆమె కూడా వేరే వాళ్ళతో తిట్టిస్తుంది అన్నట్టు. జర్నలిస్టులు విలువలు కలిగి ఉండాలి కదా.
ఇప్పుడు ఆమె ఏ ఏ ఇప్పుడు ఆమె ఏ ఛానల్ ఆయన ఆమె?
ఏం ఛానల్ నవీన్ అది? Pulse T V.
ఆహా, పల్స్ అంటే బుడబుడ యూట్యూబ్ ఛానల్, పెద్ద పెద్ద ఏం కావు.
పెద్దవి కాదు, పల్స్ టీవీ అట.
ఆ, ఆ,
దాని తరపున తిట్టిపిస్తుంది. అయితే ఛానళ్ళు విలువలు కలిగి ఉండాలి, ప్రశ్నించాలి. ముఖ్యమంత్రి ఇట్లా చేయాలని ప్రశ్నించాలి తప్ప ముఖ్యమంత్రి తిట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు, తిట్టే రైట్స్ జర్నలిస్టులకు లేవని చెప్పేసి ఈ వార్త.
ఆ.
ఏమైందంటే ఈ రేవంత్ సార్ తెలుసుగా నీకు ముఖ్యమంత్రి, మీ కాలంలో ఎవరు ఎన్టీఆర్ ఉండేనా
తెలుసు ముఖ్యమంత్రి సారు. ఆ. ఏ ఎన్టీఆర్, నాదెండ్ల భాస్కర్ వాళ్ళంతా మరిసేనారెడ్డి.
మీ కాలంలో? వాళ్ళు ఉండే కదా తాత. అయితే ఇప్పుడు రేవంత్ సార్ తెలుసుగా నీకు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి CPRO ఉంటాడు.
అవు.
అంటే ఆయన CPRO అంటే రేవంత్ రెడ్డికి దగ్గరుండి మొత్తం మీద అన్ని చూసుకుంటాడు అన్నట్టు.
ఆయన మొత్తం ఈ దీనికి ఈ వార్తలకు సంబంధించిన ఆయన ఒక ఆయన ఉంటాడు, మంచి.
వార్తలు, మంచి షెడ్డు, పబ్లిక్ రిలేషన్స్ సంబంధించి అంతా కలిసి ఒక ఆయన చూసుకుంటాడు ఉంటాడు. ఆయన పేరు అయోధ్య రెడ్డి.
ఆహా, ఈ తుర్కపల్లి అయోధ్య రెడ్డి అంటే ఆయన మన ఆయన తెలుసు.
తుర్క తెలుసా తాత? అయితే అయోధ్య రెడ్డి కౌంటర్ ఇచ్చిండట. ఎవరికి? సీనియర్ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయిని కౌంటర్ ఇచ్చిండట. ఎందుకు కౌంటర్ ఇచ్చిండంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అసభ్య పదజాలాన్ని వాడే హక్కు జర్నలిజం ఇచ్చిందా అంటూ సీనియర్ జర్నలిస్టు రాజ్దీప్ సర్దేశాయిని సీఎం CPRO బోరెడ్డి అయోధ్య రెడ్డి ప్రశ్నించిండట. వాస్తవమే కదా, జర్నలిజం అంటే ఎట్లుండాలి? ప్రశ్నించాలి.
రాయి, ఏం తప్పులు ఉన్నాయో రాయి,
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని ప్రశ్నించాలి, ప్రధానమంత్రిని ప్రశ్నించాలి, మంత్రులను ప్రశ్నించాలి, ఎవరైనా కానీ ప్రశ్ ప్రపంచంలో ప్రశ్నించవచ్చు,
ప్రశ్నించే హక్కు ఉంది, ప్రశ్నించవచ్చు.
కానీ తిట్టే హక్కు లేదు అనేది అయోధ్య రెడ్డి అంటుండు.
అంటే ఇక అనరాని మాటలు అన్నాడేమో ఆయన, మరి అసభ్య పదాలను చేసి రాత ఇష్టపూర్తిగా రాసిర్రేమో.
అయోధ్య రెడ్డి అంటుండు అన్నట్టు. అయితే సీఎం రేవంత్ తిడుతున్న వీడియోను పోస్ట్ చేసిన కేసులో రేవతి, తన్వి యాదవ్ అనే జర్నలిస్టులను అరెస్టు చేయడాన్ని ఎడిటర్స్ గిల్డ్ ఖండించిన విషయం అందరికీ మనకు తెలుసు. ఎడిటర్స్ అందరు ఖండించారు, వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు అది అని. మళ్ళీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసిన అనేది ఎవరికి తెలియదు.
కానీ లోపల మధ్యలో ఉన్నది తెలియదు.
అయితే ఆ వీడియోలు చూసినాం మనం, నిన్న చెక్ చేసినాం.
అవు.
చెక్ చేస్తే అంటే కించప వ్యక్తిగతంగా కించపరిచే మాటలు మాట్లాడుతున్నారు.
అది తప్పు కాదా?
ఇప్పుడు నువ్వు ఉన్నావు తాత, నేనున్నా, నేను మంచిగా వార్తలు చదవకపోతే మంచిగా చదవాలి అని చెప్పాలి.
అవు
ముఖ్యమంత్రిని వ్యక్తిగతంగా తిట్టిరట. ముఖ్యమంత్రి విధానాలను తిట్టాలి, ముఖ్యమంత్రి ఈ స్కీములు ఇవ్వాలి, ఇట్లా ప్రజలకి ఇట్లా పని చేయాలని చెప్పాలి.
అంటే ఇప్పుడు ప్రజల మనిషి,
ప్రజల మనిషిని
ప్రజల మనిషి ప్రజలు ఎన్నుకుంటేనే ఆయన అయ్యిండు.
అయిండు, అవును ప్రశ్నించాలి.
ఇప్పుడు అందులో నువ్వు కూడా హక్కుదారునివే, నువ్వు కూడా ప్రశ్నించు. కానీ తిట్టేంత మాత్రాన్ని ఇప్పుడు అయ్యేదేముంది?
అయితే అట్లా తిట్టిరు కాబట్టి అలా అరెస్ట్ చేస్తే ఈ ఎడిటర్స్ అందరూ ఖండించిరట.
అదే
ఖండిస్తే ఎక్స్లో పోస్ట్ చేసిండు ఎవరు? సీనియర్ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ అంటే ఆయనే, ఆయన ఎక్స్ ఖాతా తెలుసు అయితే ఇదివరకు ట్విట్టర్ అనేది
అవి ఇప్పుడు మొత్తం అదే నడుస్తుంది అటగా.
అదే నడుస్తుంది. దాంట్లో చే చేస్తే ట్యాగ్ చేసిండు ఎవరిని? సీఎం రేవంత్ రెడ్డిని ట్యాగ్ చేసిండు, రాహుల్ గాంధీని, జైరామ్ రమేష్లను ట్యాగ్ చేస్తే దాని మీద CPRO అయోధ్య రెడ్డి కౌంటర్ ఇచ్చిండు. ఇక వాళ్ళు వాళ్ళు వాడిన పదాలు విన్నారా మీరు? మీరు ఎట్లా పోస్ట్ చేస్తారు?
అదే అదే మరి ఇప్పుడు ఈ అయోధ్య అంటే పెద్ద మనిషి, మరి ఇప్పుడు ఆ వీడియోలు ఇట్లా బయట పెడితే
వచ్చినాయి సోషల్ మీడియాలో వచ్చినాయి, తిరుగుతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి.
తిరుగుతున్నాయా?
అదే చెప్తుండు అయోధ్య రెడ్డి. ఏమని చెప్తుండు? సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి వారు మాట్లాడిన పదాలను విన్నారా అంటూ ఇలాంటి పదాలను ఆంగ్లంలోకి అనువదించి ఛానల్లో ప్రసారం చేయగలరా అని అయోధ్య రెడ్డి ప్రశ్నించాడు. వాస్తవమే. అంటే తిట్టే మాటల్ని మనం పేపర్లో రాస్తామా తాత?
రాయలేము రాయలేము
టీవీలలో ప్రసారం చేస్తామా? చేయొద్దు కదా.
చేయొద్దు,
విధానపరంగా విమర్శించాలి, గలీజ్ మాటలు తిట్టొద్దు, వ్యక్తిగతంగా తిట్టొద్దు అనేటువంటిది అయోధ్య రెడ్డి యొక్క ఉద్దేశం.
అంతే తిట్టొద్దు.
ఆడ
అదే అదే ఇప్పుడు ఇలా ఎవరిది తప్పు ఏం కథ అనేది ఇక ఇక వాళ్ళు చూసుకుంటారు, ఇక ఇక వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఇక.
కోర్టు చూసుకుంటుంది, పోలీసులు చూసుకుంటారు, కోర్టు చూసుకుంటుంది. కానీ జర్నలిస్టుల జర్నలిస్టులను అరెస్ట్ చేయొద్దు, వాస్తవంగా
ఇప్పుడు జర్నలిజం అనేది ఏంది?
ప్రశ్నించాలి జర్నలి అంతే
ప్రశ్నించడమే జర్నలిజం. నువ్వు ఎంతసేపు ఉన్నా ప్రజలకు ఏడు అన్యాయం జరుగుతుంది, ప్రజల తరపున కొట్లాడినప్పుడే నీకు జర్నలిజానికి విలువ వస్తుంది.
అంతే, విలువ విలువ ఉంటుంది,
నీ సొంతంగా నువ్వే నాలుగు రూపాయలు వెనకేసుకొని నేను ఆయన బెదిరించి ఈయన బెదిరించి చేస్తుంటే దానికి విలువ ఉండదు కదా.
ఉండదు. అయితే వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వీడియోలు చేస్తున్నారట.
ఇక వాళ్ళు డైరెక్ట్ అలా కూర్చొని లోపల ఇక వాళ్ళే ఇచ్చిన వాళ్ళే వెనకపోవడం చేసినట్టే లెక్క.
అంటే బీఆర్ఎస్లో చేపిస్తున్నారు అనేది అర్థమైపోతుంది.
ఆడ అర్థమైపోతుండే ఇక కులం కులం తెలిసిపోతుంది ఆడ.
అది ఈ వార్త తాత. ఇంకొక వార్త చూద్దాం మనం.